Hi hello everybody, welcome back to our channel. Friends, kitchen waste తీసుకుని నేనైతే గార్డెన్లోకి వచ్చాను, టెర్రస్ గార్డెన్ పైకి. చూడండి, ఇది నిన్న వేస్ట్ అనమాట. ఇది ఈ రోజుది. నిన్నది పొద్దున్న ఎండ తగిలేసరికి కొంచెం వాడిపోయింది. ఈ రోజుది అయితే నేను ఇప్పుడే తీసుకొచ్చాను పైకి. ఇది కొంచెం ఎండ తగలాలి దీనికి. మన దగ్గర సాయిల్ అయితే లేదు. సాయిల్ ఉంటే మనం కంపోస్ట్ రెడీ చేసుకునే వాళ్ళము. సాయిల్ లేదు. సాయిల్ లేక నేను ఇలా ఎండబెట్టేసాను అనమాట. ఎండిపోయిన తర్వాత మనం కుండీలో డైరెక్ట్గా వేసుకోవచ్చు, కంపోస్ట్ తయారవుతుంది. చూడండి, ఈ డబ్బాలో అయితే బియ్యం కడిగిన వాటర్ అండి, రైస్ వాటరు. ఇందులో నేను క్యారెట్ పీలు అలానే బీట్రూట్ పీలు కూడా వేసాను. మంచి కలర్ వచ్చింది. అబ్బా, మూత తీసేసరికి గుప్పమని పుల్లటి వాసన అయితే వచ్చింది పైకి. చూడండి, క్యారెట్ పీలు బీట్రూట్ పీలు వేసేసరికి మంచి కలర్ అయితే వచ్చింది. చాలా పులిసిపోయిందండి ఇది. ఒక్క 2 డేస్ ఉండేసరికి మంచి పుల్లటి వాసన అయితే వస్తుంది. మొక్కలకైతే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ వాటర్ పోస్తే మొక్కలైతే చాలా చాలా బాగుంటాయండి. వీటినైతే నేను నార్మల్ వాటర్లో కలుపుతాను. నేను ఇప్పుడు నా దగ్గర వాటర్ ఉన్నాయి. నా వాటర్ అంటే ఇది వాటరు చల్లగా ఉన్నాయి అబ్బా, ఏసీ వాటర్ అండి. మా దగ్గర ఏసీలో వాటర్ బయటకైతే వెళ్ళవు. నేను బకెట్ పెడతాను, ఇలాగా బకెట్లోనే పడతాయి. నేను ఈ వాటర్ అయితే అస్సలు వేస్ట్ చేయను. ప్రతిసారి నేను మొక్కలకే తీసుకొస్తాను పైకి. అలానే ఈరోజు కూడా తీసుకొచ్చాను. ఈరోజు కూడా తీసుకొచ్చి పైన అయితే వేశాను. ఇన్ని వాటర్ అయితే మొత్తం వేయొద్దు, ఎందుకంటే బియ్యం కడిగిన నీళ్ళు అయితే అందులో ఆల్రెడీ ఏసీ వాటర్ ఉన్నాయి కొద్దిగా. అందుకని చెప్పేసి ఒక 5 డొక్కులు 4 డొక్కులు వాటర్ అయితే పోసుకుందాము. ఈ వాటర్ పోసుకొని మనము లిక్విడ్ తీసుకున్నాం కదా, లిక్విడ్ మొత్తం అయితే ఇందులో పోసేసుకుందాము. ఎందుకంటే మన దగ్గర గార్డెన్లో ఉన్న మొక్కలు అయితే చాలా తక్కువ మొక్కలు కాబట్టి ఈ వాటర్ అయితే సరిపోతుంది. ఈ వాటర్ని కూడా, ఎందుకంటే మొన్న 2 రోజులు కూడా వర్షాలు పడినాయి కదండి. ఆ వర్షాలు పడ్డంతో నేనైతే 2 రోజులు వాటరే ఇవ్వలేదు అసలు. శుభ్రంగా ఎండబెట్టేశాను. శుభ్రంగా ఎండిపోయిందండి సాయిల్ అయితే, మట్టి శుభ్రంగా ఎండిపోయింది. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను ఆ మట్టిని. ఆ మట్టిని 4 పక్కల కొంచెం తిరగేసి తవ్వుకున్నామంటే ఇప్పుడు ఏంటంటే మనకి ఈ కిచెన్ వేస్ట్ వాటర్ కిందకి వెళ్ళిపోకుండా సాయిల్ మొత్తం పీల్చుకునేలాగా కొంచెం కొంచెం వాటర్ అయితే ఇద్దాము. పైన అయితే ఎండిపోయింది కానీ లోపలైతే కింద తడిగానే ఉంటుంది కదా కుండీల్లో, కాబట్టి లోపల మట్టి అంతా తడిగానే ఉంటుంది. పైన మాత్రం చాలా ఎండిపోయిందండి. ఇదిగో చూడండి, కనకాంబరం మొక్కలు పెట్టానన్నాను కదా, 2 రోజులు వర్షం వచ్చిందని చెప్పి నీళ్ళు ఇవ్వకపోయేసరికి మందార మొక్క పెద్దది కాబట్టి అది తట్టుకుంది. ఈ కనకాంబరం మొక్కలు అయితే కొంచెం లైట్గా వాడిపోయినట్టు అయిపోయినాయి. సాయలు చూడండి ఎండిపోయింది శుభ్రంగా. నేను చేయి పెడుతుంటే గుల్లగా ఎలా పొడి పొడిలా ఆడిపోతుంది. మనమైతే దీన్ని మొత్తం తిరిగేసుకుందాం. ఇది ఒక్కటే కాదు, ప్రతి కుండీలోని కూడా తిరిగేద్దాం. మట్టి తిరిగేసి కొంచెం కొంచెం ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే కనుక కిందకు వెళ్ళిపోకుండా మొత్తం సాయిల్లో ఉండేలానే ఇచ్చుకుందాము. మనకి ఏది కూడా వేస్ట్ అవ్వదన్నమాట. ఓకే అండి, నేను ప్రతి కుండీలోని కూడా తిరిగేసాను మట్టిని. మీకు రెండే చూపించాను చేతితోటి. నేను ప్రతి కుండీలోది కూడా మట్టిని తిరిగేసాను చూడండి. బెండకాయ మొక్కలు పెట్టానని చెప్పాను కదా, లేడీ ఫింగర్స్. ఇందులో అదైతే కొంచెం తడిగానే ఉంది, ఎందుకంటే వీటికి కొంచెం లైట్గా సిమ్మి షేడ్ అయితే ఉంటుంది ఇక్కడ. వీటికైతే కొద్ది కొద్దిగా వేస్తున్నానండి, చాలు ఈ మాత్రం. ఎక్కువ వేసినా కానీ కింద నుంచి వచ్చేస్తాయి, ఆల్రెడీ కింద తడిగానే ఉంటుంది. ఓకే అండి, మొక్కలకైతే ప్రతి మొక్కకి కూడా మట్టి తిరగేసుకున్నాను, అలానే లిక్విడ్ కూడా ఇచ్చేసాను. అసలు కిందకు కూడా వేస్ట్ అవ్వకుండా కిందకు పోకుండా ఇచ్చాను. చూడండి, నేను కొత్తగా సీడ్స్ వేసాను అన్నాను కదా, గోంగూర అలానే తోటకూర పాలకూర అని చెప్పి. వీటికి కిచెన్ వేస్ట్ వాటర్ ఇస్తే ఎక్కడ తట్టుకోలేవేమో అని చెప్పి ఏసీ వాటర్ కొంచెం ఉంటే ఆ వాటర్ని మాత్రం పైన చల్లాను అనమాట. చూడండి, మొక్కలన్నిటికీ కూడా ఈ విధంగా అయితే ఇచ్చేసుకున్నాను. అస్సలు కిందకి వాటర్ పోకుండా కిచెన్ వేస్ట్ వాటర్ అయితే ఈ విధంగా అయితే వేసాను మొక్కలకి. చాలా పచ్చగా కలకల్లాడుతున్నాయి చూడండి. ఈ వేస్ట్ని అయితే మనం 2 డేస్ అయితే ఎండబెట్టి తర్వాత మట్టిలో కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.